క్వాంటమ్ వ్యాలీకి ఆర్థిక సహాయం చేయాలని కోరారు మంత్రి nara lokesh. Advanced technology, digital మౌలిక సదుపాయాలు, క్వాంటమ్ ఆవిష్కరణలు, విధానపరమైన సంస్కరణలో ముందున్న ఆంధ్రప్రదేశ్కు సహకారం అందించాలని కేంద్రానికి మంత్రి nara lokesh విజ్ఞప్తి చేశారు. రాష్ట్రానికి ఇటీవల సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మంజూరు చేయడంపై కేంద్ర రైల్వే, IT, electronics శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్కు మంత్రి లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి nara lokesh న్యూఢిల్లీలో సోమవారం భేటీ అయ్యారు. మంత్రి లోకేష్ మాట్లాడుతూ సెమీ కండక్టర్ యూనిట్ ఏర్పాటు ద్వారా ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ హబ్ గా అభివృద్ధి చెందుతుందన్నారు. IT పెట్టుబడులను ప్రోత్సహించడం వల్ల వలసలను తగ్గించి యువతకు ఉద్యోగావకాశాలు కల్పించడానికి అవకాశం ఏర్పడుతుంది. టైర్ త్రీ నగరాలు, గ్రామీణ ప్రాంతాల్లో IT పరిశ్రమ విస్తరించేలా ఆదాయ పన్ను మినహాయింపులు ఇవ్వాల్సి ఉంది. ఇందుకోసం అత్యవసరంగా పర్మనెంట్ ఎస్టాబ్లిష్మెంట్ రూల్స్ లో సవరణలు చేపట్టండి. విదేశీ క్లౌడ్ సర్వీస్ ప్రొవైడర్లు భారత్లో పెట్టుబడి పెట్టడానికి, ప్రపంచ పోటీతత్వానికి మెరుగుపరచడానికి ఇది అనివార్యం. ఆంధ్రప్రదేశ్లో ఐటీని అభివృద్ధి చేస్తూ పరివర్తనాత్మక ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు వీలుగా ఏఐ శిక్షణ, టెక్స్ట్ అండ్ డేటా మైనింగ్ మినహాయింపుల కోసం సెక్షన్ ఫిఫ్టీ రెండు కాపీరైట్ చట్ట సవరణ చేపట్టాలని మంత్రి లోకేష్ కోరారు. టెక్స్ట్ అండ్ డేటా మైనింగ్ మినహాయింపుల కోసం సెక్షన్ యాభై రెండు కాపీరైట్ చట్ట సవరణ చేపట్టాలని మంత్రి లోకేష్ కోరారు. భారతదేశంలో మొట్టమొదటి జాతీయ స్థాయి క్వాంటమ్ క్లస్టర్గా అమరావతి క్వాంటమ్ వ్యాలీ పార్కుకు, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కు నేషనల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా అధికారికంగా కేంద్ర స్థాయిలో ఆమోదం తెలపాల్సిందిగా మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. క్వాంటమ్ వ్యాలీకి వెయ్యి కోట్ల రూపాయలు, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కు మూడు వందల కోట్ల రూపాయల సాయం అందించండి. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను Central Innovation and Digital Health మిషన్లో చేర్చండి. అమరావతిలో Global Quantum Summit, India Innovation Week ఇరవై ఇరవై ఆరు నిర్వహణకు అవకాశం కల్పించండి. అమరావతిలో National Quantum Research Institute, I I T, I I S C సహకారంతో నేషనల్ క్వాంటమ్ మిషన్ ఆధారిత డీప్ టెక్ స్కిల్ అకాడమీ ఏర్పాటు చేయండి. జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవై కింద ఫెలోషిప్ ప్రోగ్రాములు, ఏఐ యూనివర్సిటీ, పాఠశాల స్థాయిలో స్టెమ్ పాఠ్యాంశాలను ఏకీకృతం చేయడానికి కేంద్ర సహకారం అందించండి. డిజిటల్ మౌలిక సదుపాయాల అభివృద్ధి, గ్లోబల్ డేటా సెంటర్ల పెట్టుబడులను ఆకర్షించడానికి విశాఖపట్నంలో సముద్ర గర్భ కేబుల్ ల్యాండింగ్ పనులను వేగవంతం చేయండి. ఎలక్ట్రానిక్స్ తయారీ, సెమీ కండక్టర్స్, డిస్ప్లే ఫ్యాబ్లు, గ్లోబల్ IT సామర్థ్యాల కోసం ఏపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రకటించిన నూతన విధానాన్ని వివరిస్తూ విశాఖపట్నంలో IT పర్యావరణ వ్యవస్థను అభివృద్ధి చేయడానికి ప్రోత్సాహకాలను అందించాల్సిందిగా మంత్రి లోకేష్ కోరారు. ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసిన ప్రతిష్టాత్మక innovation ecosystem, data integration, product development, A I and deep tech, visual intelligence, public alert ప్లాట్ఫామ్ల పనితీరును ఈ సందర్భంగా మంత్రి లోకేష్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. తమ ఫ్లాగ్షిప్ ప్రాజెక్టులో data lake, R T G S lens, P G R S, C P G R A M S, Annadata Sukhibhava, drone మా, కేపీఐ డాష్ బోర్డులు, అవేర్ ప్లాట్ఫామ్, ఉద్యోగుల పనితీరు ట్రాకింగ్ సాధనాలు ఉన్నాయని చెప్పారు. Data centre park, quantum valley, ఆర్టీఏహెచ్లను వికసిత్ భారత్ ఇరవై నలభై ఏడులో అంతర్భాగాలుగా బ్రాండింగ్ చేసేందుకు, ఆంధ్రప్రదేశ్ను జాతీయ స్థాయి ఆవిష్కరణలో ముందంజలో ఉంచేందుకు కేంద్రం మద్దతు అందించాల్సిందిగా కోరారు. సమగ్ర డిజిటల్ నైపుణ్య పెంపుదల, ఈ గవర్నెన్స్, డీప్ టెక్ పరిశోధన, భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్న స్టెమ్ విద్య కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంపై చర్చించారు. కాగా ease of doing business, rapid tech incubation, quantum, biotech, green technology రంగాల్లో ఎంఎస్ఎంఈల ప్రోత్సాహానికి ఏపీలో సంస్కరణలను అమలు చేసేందుకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అంగీకారం తెలిపారు. కాగ్ అంకెలకు వైసీపీ ఒక్కరే భాషను చెబుతోందంటూ మండిపడ్డారు విజయ్ కుమార్. ఇదిగో జగన్ రెడ్డి, మీ తారుమారు లెక్కల బొక్కలు బయట పెట్టాం, రెండు వేల పద్నాలుగు గ్రాంట్స్ కలిపి ఆదాయంగా చూపుతారా అంటూ మండిపడ్డారు విజయ్ కుమార్. ఢిల్లీలో అప్పుల కోసం అడుక్కోవడం తప్ప రెండో పనికి చేతగాని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మైక్ ముందుకొచ్చి సొల్లు కబుర్లు చెబుతూ, అబద్ధాలు చెబుతూ ఇవాళకి ప్రజల్ని నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మంచిది కాదు, అబద్ధాలు చెప్పడం మానేయండి అని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు విజయ్ కుమార్. కాగ్ నివేదికల అంకెలను కూడా వైసీపీ తారుమారు చేసి తిమ్మిని బొమ్మి చేస్తుందని టీడీపీ అధికార ప్రతినిధి A P biodiversity board chairman Nelapayala Vijay Kumar విమర్శించారు. సాక్షి టీవీలో మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఈ ఆర్థిక సంవత్సరం గణాంకాలను రెండేళ్ల క్రితం అంకెలతో పోల్చి రాష్ట్ర సొంత ఆదాయాన్ని కేంద్రం నుంచి వచ్చిన రెవెన్యూ డెఫిసిట్ను కలిపి చూపిస్తూ తెలుగుదేశం ప్రభుత్వం విఫలమంటూ మభ్యపెట్టే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. గత ప్రభుత్వంలో ఆదాయం మాకు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వచ్చాయి, మీకు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అంటే మామూలు జనాలకు కూడా అర్థం కావాలి కదా. కాగ్ నివేదికలో జూన్ నెలకు ఇచ్చిన అంకెలను అటు ఇటు మార్చి ప్రజల ముందు పెట్టారు. కాగ్ ఆడిటింగ్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వ అధికృత సంస్థ. ప్రతి రాష్ట్రం కేంద్రానికి సంబంధించి ప్రతి నెల ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరిస్తూ స్పష్టమైన ఆర్థిక అంకెలను నివేదిక రూపంలో ఇస్తుంది. ఆడిటింగ్కు సంబంధించి అదే ఫైనల్. అయితే జగన్ రెడ్డి ఆ కాగ్ అంకెలకు కూడా తనదైన వక్ర భాషని చెబుతూ గత సంవత్సరం తక్కువ ఆదాయం అంటూ నమ్మించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. జీఎస్టీ మొదలుకొని అన్నింటినీ కూటమి ప్రభుత్వంలో తక్కువ అని చెప్పడానికి కుటిల రాజకీయాలు చేస్తున్నారు. ప్రజలు అదే నిజమని అనుకునే ప్రమాదం ఉందని అందుకే వాస్తవాలు వివరిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర సొంత ఆదాయం మూడు రకాలుగా ఉంది. రాష్ట్ర సొంత ఆదాయం, కేంద్రం ఇచ్చే గ్రాంట్స్, రాష్ట్ర పన్నుల్లో కేంద్రం వాటాగా ఇచ్చేది. బుగ్గన కేంద్రం ఇచ్చే గ్రాంట్ను కూడా కలిపేసి మాట్లాడేస్తున్నాడు. రాష్ట్ర ఆదాయం నెలకోసారి లెక్కిస్తారు. రెండు వేల ఇరవై మూడు జూలైలో వారికి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందని బుగ్గన తప్పుడు లెక్కలు చెబుతున్నాడు. రెండేళ్ల తర్వాత కూడా కూటమి ప్రభుత్వానికి రెండు వేల ఇరవై ఐదు జూలైలో నలభై తొమ్మిది వేల కోట్లే వచ్చిందని విమర్శలు చేస్తున్నాడు. కేంద్ర ఒక్క పథకానికి ఇచ్చే గ్రాంట్స్ ఒక నెలలో రావాలని రూల్ లేదు, ఏ నెలలో అయినా రావచ్చు. రెండు వేల ఇరవై మూడులో జూన్ జూలైలో పదిహేను నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి గ్రాంట్స్ రూపంలో వచ్చాయి. రెండు వేల పద్నాలుగు రెవెన్యూ లోటు రెండు వేల పంతొమ్మిది దాకా రాలేదు. అది కేంద్రం రెండు వేల ఇరవై మూడులో విడుదల చేసింది. ఆ గ్రాంట్స్ను చూపించి మాకు ఎక్కువ ఆదాయం వచ్చిందని బుగ్గన మాట్లాడుతున్నాడు సిగ్గు లేకుండా. ఇన్ని రోజులు బుగ్గన ఆచితూచి మాట్లాడతాడని అనుకున్నా, కానీ తప్పుడు లెక్కలతో ప్రజలను తప్పుదారి పట్టించేలా, మభ్య పెట్టేలా, ప్రభుత్వంపై విష ప్రచారం చేస్తూ మోసం చేసేలా మాట్లాడుతున్నాడని అర్థమైంది. రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఎనిమిది వేల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఉంటే రెండు వేల ఇరవై ఐదులో ఈ ఏడాది నలభై ఐదు వేల కోట్ల రూపాయలకు వచ్చింది.
అంటే ఏడు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. రెండు వేల పద్నాలుగులో రావాల్సిన గ్రాంట్ను రెండు వేల ఇరవై మూడులో కలిపేసుకుని వచ్చిన ఆదాయం ముప్పై ఐదు వేల కోట్లు, మొత్తం కలిపి యాభై ఎనిమిది వేల కోట్లు వచ్చినట్టు తప్పుడు మాటలు చెబుతున్నారు. రెండు వేల ఇరవై మూడులో జులైలో జీఎస్టీ పద్నాలుగు వేల తొమ్మిది వందల ఐదు కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు జులైలో పదిహేను వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లు, రెండు వేల ఇరవై ఐదులో జులైలో పదహారు వేల ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు వచ్చింది. రెండు వేల కోట్లు అదనంగా ఆదాయం వస్తే ఏదేదో చెప్పి కూటమి ప్రభుత్వమే లేనిపోని దుష్ప్రచారం చేస్తున్నాడు. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడవద్దని బుగ్గనకు హితవు పలికారు విజయ్ కుమార్. ఈనాడు ఎప్పుడు తప్పుడు కథనాలు ప్రచురించదు. సాక్షిలో ప్రచురించేది మాత్రమే తప్పుడు కథనాలు. స్టాంప్స్ రిజిస్ట్రేషన్ శాఖలో రెండు వేల ఇరవై మూడు జులైలో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లు, రెండు వేల ఇరవై ఐదులో మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు వచ్చింది. ఎకానమీ దూసుకుపోతుందని దీని అర్థం. సేల్స్ ట్యాక్స్ రెండు వేల ఇరవై మూడులో ఆరు వేల మూడు వందల కోట్లు వస్తే రెండు వేల ఇరవై ఐదులో ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. సేల్స్ ట్యాక్స్ మాత్రమే ప్రభుత్వానికి ఆదాయం తగ్గింది. ఎక్సైజ్ శాఖలో రెండు వేల ఇరవై మూడులో నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు, రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వేల కోట్లు, రెండు వేల ఇరవై ఐదులో ఐదు వేల ఆరు వందల ఎనభై కోట్లు ఆదాయం వచ్చింది. ఎనిమిది వందల కోట్లు అదనంగా ఆదాయం కూటమి ప్రభుత్వానికి వచ్చింది. మద్యం ధరలు తగ్గించినా తాగేవాళ్ళు ఎక్కువ ఏం కాలేదు, అదే సంఖ్యలో తాగుతున్నారు. అయినా మాకు ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. మీ హయాంలో లిక్కర్ సొమ్మంతా బయట నుంచి బయటికే తరలించారు. దాదాపు ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు దారి మళ్లించారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీలు కలిసి బిగ్ బాస్కి ఇస్తే ఎక్సైజ్ శాఖలో ఆదాయం ఎలా కనిపిస్తుంది? క్యాపిటల్ ఎక్స్పెండిచర్తో హంద్రీనీవా పూర్తి చేశాం. కొత్త ప్రాజెక్టులు నిర్మిస్తున్నాం. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడుల కింద ఖర్చు పెట్టామని వివరించారు. వైసీపీ హయాంలో పదిహేను వేల ఏడు వందల ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశామని బుగ్గన చెప్పుకొచ్చాడు. రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కానీ ఖమ్మం జిల్లాకు చెందిన కాంగ్రెస్ నేతకు ఒక్క నెలలోనే పదిహేను వేల కోట్ల రూపాయలు దారదత్తం చేశారు. గుంటూరులో అంబటికి నిధులు కేటాయించారు. అలాగే ఆగస్టులో తొమ్మిది వందల కోట్లు, సెప్టెంబర్లో పదమూడు వందల కోట్లు ఇచ్చారు. కాంట్రాక్టర్లకు వేల కోట్లు దోచిపెట్టి ఏం చేశారు? వైసీపీ హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖర్చు చేసి ఒక్క ప్రాజెక్ట్ నిర్మించలేదు. ఎంబీఏ చదివిన వ్యక్తిని ఆర్థిక శాఖ మంత్రిని చేశారు. ఏం చూసి బుగ్గలను మంత్రిగా చేశారో నాకు అర్థం కావడం లేదు. రెవెన్యూ లోటు తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. అప్పులు నలభై ఐదు వేల కోట్లు చేశామని బుగ్గన చెప్పాడు. రాష్ట్రాభివృద్ధి కోసం అప్పులు చేశాం. రెండు వేల ఇరవై మూడులో మీరు నాలుగు నెలల్లో నలభై ఐదు వేల కోట్లు అప్పు చేశారు. రెండు వేల ఇరవై ఐదులో నాలుగు నెలల్లో నలభై ఎనిమిది వేల కోట్లు చేశాం. మూడు వేల కోట్లు అదనంగా అప్పు చేశాం. అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లతో మహిళలకు రాయితీపై ఉచితంగా సిలిండర్లు ఇస్తున్నాం. ఆర్బీఐ లిమిట్స్తో అప్పు ఎక్కువ చేసుకునే వెసులుబాటు మాకు ఉన్న తక్కువ అప్పే చేశాం. వైసీపీ హయాంలో పెట్టిన మూడు నెలల బకాయిలు కూడా కట్టాం.
పదివేల కోట్ల రూపాయలతో తల్లికి వందనం ఇచ్చాం. అన్నదాత సుఖీభవ కింద రైతులకు మూడు వేల నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు అందజేశాం. గీత కార్మికులకు పది శాతం మద్యం దుకాణాలు, బార్ అండ్ రెస్టారెంట్లు ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు పథకం ఇచ్చాం. పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు డిఎస్సి పోస్టులు భర్తీ చేశాం. వైసీపీ హయాంలో ఒక్క ఉపాధ్యాయుడు పోస్ట్ అయినా భర్తీ చేశారా అంటూ నిలదీశారు. అర్చకుల వేతనం పదిహేను వేలకు పెంచాం. ఇమాం మౌజంలకు గౌరవ వేతనం ఇస్తున్నాం. నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేలు, మత్స్యకారులకు రెండు వందల యాభై కోట్లు సాయం చేశాం. ఇలా అనేకం చేశాం. మీరు వేల కోట్ల అప్పులు చేసి ఏం చేశారు? ఒక్క ప్రాజెక్ట్ కట్టలేదు, ఒక్క పరిశ్రమను తీసుకురాలేదు. వైసీపీ సాక్షి పత్రికకు ఆర్థిక అంశాలపై అవగాహన లేదు. కాగు నివేదికను తారుమారు చేసి ఏదేదో మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. ధైర్యం ఉంటే వీధులకు వచ్చి జనానికి సేవ చేసి మెప్పు పొంది ఓట్లు పొందాలి, కానీ ఇలా తప్పుడు విమర్శలు, తప్పుడు కథనాలతో కాదు. అలా చేస్తే ప్రజల్లో మీరు ఇంకా చులకనవుతారు. వైసీపీ పాలన కంటే టీడీపీ పాలన చాలా బాగుందని ప్రజలే మెచ్చుకుంటారని ఈ సందర్భంగా విజయ్ కుమార్ తెలిపారు.